డిగ్రీ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక చిన్న ముఖ్యమైన ఇన్ఫర్మేషను. చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్నది లాటరల్ ఎంట్రీ ఎప్పుడు వస్తుంది, సింగిల్ సిట్టింగ్ డిగ్రీ ఎప్పుడు వస్తుందని ఇప్పటికే నన్ను చాలామంది అడుగుతున్నారు. ముఖ్యంగా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో చదివే విద్యార్థులందరూ కూడా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు స్పెషల్ డ్రైవ్ ఇవ్వడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఆగిపోయిన సబ్జెక్టు ఒక థీరీ సబ్జెక్ట్కి మూడు వేల రూపాయలు, ప్రాక్టికల్ సబ్జెక్ట్కి ఐదు వేల రూపాయల సబ్జెక్ట్ ఫీజు తోటి మీరు ఏ కాలేజీలో అయితే ఫెయిల్ అయ్యారో అదే కాలేజీలో మీరు ఫీజుకి పే చేసినట్లయితే మీరు మీకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. దీన్ని స్పెషల్ డ్రైవ్ అంటారు. ఎప్పుడైతే స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారో మీకు ఇక లాటరల్ ఎంట్రీ కానీ సింగిల్ సిట్టింగ్ డిగ్రీ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయవద్దు. యూజీసీ నామ్స్ ప్రకారం regular degree, online degree and distance degree మూడింటికి మాత్రమే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ తర్వాత మీకు స్పెషల్ డ్రైవ్ అవకాశం ఇచ్చారు కాబట్టి ఒకటి లేదా రెండు సబ్జెక్టులు ఆగిన వారు ముఖ్యంగా ఈ స్పెషల్ డ్రైవ్ అవకాశాన్ని ఉపయోగించుకోండి. లేదు మేము ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసేసాము, లేదా డిగ్రీలో సబ్జెక్ట్ అయిపోయింది, మా ఏజ్ ఎక్కువ ఉంది, మళ్ళా మేము మూడు సంవత్సరాల సమయాన్ని మేము కేటాయించలేము, లేదా ఈ సెమిస్టర్ విధానంలో ఎక్కువ సమయం పడుతుంది అనుకునే వారికి ఆన్లైన్ డిగ్రీని ప్రిఫర్ చేయండి. ఆన్లైన్ డిగ్రీకి ఆఫ్లైన్ డిగ్రీకి రెండింటికి కూడా సిలబస్, మెటీరియల్ అన్నీ కూడా ఈక్వలెన్సీ కూడా అన్నీ ఒకటే. ఆన్లైన్ డిగ్రీలో ఏమి ఉంటుందంటే మీకు ఎగ్జామినేషన్ అంతా కూడా త్రూ సెల్ ఫోన్ లేదా ల్యాప్టాప్ లేదా పీసీలో మీరు ఎగ్జామ్ రాయవచ్చు. సెవెంటీ బిట్స్ వస్తాయి, ఒక్కొక్క బిట్కి ఫోర్ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఆన్సర్ని మీరు సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేస్తే ఎగ్జామినేషన్ పూర్తవుతుంది. ఆఫ్లైన్ అంటే ఏంటంటే ఈ ఆఫ్లైన్లో ఐఏ సెవెంటీ మార్క్స్కి క్వశ్చన్ ఉంటుంది, దీన్ని ఇక్కడ మాన్యువల్గా రాయాలి. ఆఫ్లైన్ డిగ్రీలో మీకు ఇంటికి పుస్తకాలు పోస్ట్లో వస్తాయి, అదే మీ వాటికి మీకు ఎగ్జామినేషన్ పెడతారు. అదే పుస్తకాల మెటీరియల్ని పీడిఎఫ్ రూపంలో మీకు ఒక స్టూడెంట్ లాగిన్ ఐడి ఇస్తారు. ఆ లాగిన్ ఐడిలో మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ మీరు ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాయాలి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు సమానమే, యూజీసీ నామ్స్ ప్రకారం కంప్లీట్గా రెండు ఈక్వల్. అయితే ఆన్లైన్ డిగ్రీ కొంచెం త్వరగా అవడానికి అవకాశం ఉంది. కారణం ఏమిటంటే మీకు అన్నీ కూడా ఆన్లైన్ పేపర్లెస్ వర్క్, మీకు మెటీరియల్ అంతా కూడా స్టూడెంట్ లాగిన్కి వస్తుంది, ఎగ్జామినేషన్ కూడా మీరు సెల్లో రాస్తారు. కావున అన్నీ కూడా రిజల్ట్ అన్నీ కూడా త్వర త్వరగా రావడం వల్ల మీకు రెండు నుంచి మూడు సంవత్సరాల్లో ఈ కోర్స్ కంప్లీట్ అవడానికి అవకాశం ఉంది. అయితే ఆన్లైన్ డిగ్రీకి డిగ్రీలో ఆర్ట్స్ కోర్సులు మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది, బిఏ మరియు బీకామ్. దీని ఫీ స్ట్రక్చర్ మీకు లాస్ట్లో మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా M A M Com, B A B Com, M A M Com కోర్సులు మాత్రమే మీరు ఆఫ్లైన్లో చే ఆన్లైన్లో చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇక ఆఫ్లైన్లో ఈ ఆర్ట్స్ కోర్సులతో పాటుగా సైన్స్ కోర్సులు, బీఎస్సీ, ఎంఎస్సి అన్ని కోర్సులు కూడా ఆఫ్లైన్లో మీకు ఎప్పటిలాగే పాత పద్ధతిలో వెసులుబాటు ఉంది. ఈ అన్నిటికీ కూడా ఈ రెండు మూడు రోజులే చివరి అవకాశం. ఇక మీరు సమయాన్ని వృధా చేయకుండా ఈదర్ స్పెషల్ డ్రైవ్ లేదా రెగ్యులర్ డిగ్రీ లేదా ఆన్లైన్ డిగ్రీ, ఈ మూడిట్లో ఏదో ఒక ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్రతి దానికి కూడా అక్టోబర్ పదిహేనవ తారీఖు చివరి తేదీ. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు.